మరొకసారి జగన్మోహన్ రెడ్డి నోట జమిలీ ఎన్నికల మాట. అయితే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు వస్తాయి అనేది ఆయన గట్టిగా చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎన్నికలకు అందరూ సిద్ధం కండి అంటూ వైసీపీ శ్రేణులకి పిలుపునిచ్చేశారు. ఎందుకంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు నడుస్తోంది, ఇక ఇరవై ఆరు ఇరవై ఏడు మాత్రమే మధ్యలో ఉన్నాయి. అంటే ఇంకా రెండేళ్లు ఈ ఏడాది తీసేస్తే, లేదు అంటే ఇక మూడేళ్లలో మాత్రం ఎన్నికలు వచ్చేస్తాయి అనేది బలంగా నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ దిశగానే కేంద్రం కూడా అడుగులు వేస్తుంది అనేది. దాంతో చూసుకుంటే ఖచ్చితంగా ఇంకా సమయం లేదు మిత్రమా అన్నట్టుగానే ఉన్నారు. అంటే వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇప్పుడు ఈ ఏడాదితో పోలిస్తే ఇక మూడేళ్లు మాత్రమే గట్టిగా కష్టపడాలి. ఈ మూడేళ్లలోనే పాదయాత్రలు చేస్తారా లేదంటే ఇంకేదైనా యాత్రలు చేస్తారా అనేది ఈ మూడేళ్లలోనే చేయాలి. అలాగే మొత్తం ఎక్కడికక్కడ రేపొద్దున్న ఇప్పుడు రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు కాబోతున్నాయి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో. అదే కనుక జరిగితే ఇప్పుడున్న నూట డెబ్బై ఐదుతో పాటు అదనంగా ఇంకొక యాభై నియోజకవర్గాలు కూడా యాడ్ అవుతాయి. ఇందులో మళ్ళీ మహిళా రిజర్వేషన్లు కూడా ఉంటుంది అంటున్న నేపథ్యంలో ఆ మహిళల్ని సిద్ధం చేసుకోవాలి. అదే నేపథ్యంలో మొత్తం రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలకి సంబంధించి రేసు గుర్రాలను ఎంపిక చేయాలి, గెలుపు గుర్రాలను ఎంపిక చేసుకోవాలి. అది ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. ఇక ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు జగన్మోహన్ రెడ్డి.